సోదరులు, జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, మిత్రులు మునిగల Narasimha గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఈరోజు కాన్స్టిట్యున్సీ విస్తృత సమావేశానికి వచ్చినటువంటి పెద్దలు గౌరవనీయులు ఆదిలాబాద్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే అభ్యర్థి మరియు అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ దిగంబరరావు పాటిల్, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు మరి డీసీసీబీ మాజీ చైర్మన్ దామోదర్ అన్న గారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. అదేవిధంగా మరి ప్రతి గ్రామ గ్రామం నుంచి ఆదిలాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చిన సోదరి సోదరిమణులకు, మరి పట్టణంలో ఉన్న వాడు వాడు వచ్చిన సోదరి సోదరిమణులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. అదేవిధంగా మరి మీడియా మిత్రులకు వారికి కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షునిగా మరి కాంగ్రెస్ పార్టీ జిల్లా అధికార ప్రతినిధిగా నా యొక్క నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఏదైతే గ్రామ గ్రామాల నుంచి ఊరికి నలుగురు ఐదుగురు వచ్చిండ్రు, మరి అక్కడున్న మరి మా నాయకులు ఆదిలాబాద్ పోయిండ్రు, మరి విస్తృత సమావేశంలో ఏం చెప్తారు అది విని అక్కడున్న నాయకులకు అందరికీ కూడా నేను నమస్కారం తెలియజేస్తూ, మరి ఏదైతున్నదో ఈ కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో మరి పేదరిక నిర్మూలన కోసం, మరి రైతుల కోసం, మరి కూలీల కోసం ఎన్నో కార్యక్రమాలు చేసి ఏదైతే స్వాతంత్రం వచ్చినప్పుడు మరి తింటందుకు తిండి లేకుండా, కడదామంటే గుడ్డ లేకుండా, కాళ్ళకు చెప్పులు లేకుండా మరి కాంగ్రెస్ పార్టీ నిర్మించిన ఈ పునాదుల మీద ఏదైతే బీజేపీ కానీ ఈ టీఆర్ఎస్ కానీ పరిపాలన చేస్తూ మరి మనం భుజాల మీద కూర్చుండి మనం బొందబెట్టే ప్రయత్నం చేసి, మరి నేను ఒకటే కోరుతా ఉన్నా, మనం కూడా ఈ కాంగ్రెస్ పార్టీ మనం అధికారం వచ్చినాక మరి ఏదైతున్నదో మన ఇప్పుడున్న పాత ఉన్న పద్ధతులు మరి ఇండస్ట్రీస్ కోసం సబ్సిడీలు కానీ, మరి రైతుల కోసం ఉపాధి హామీ కూలీలు కానీ, సమాచార చట్టం కానీ, మరి ఇంకా ఏవైతే పేద ప్రజల కోసం దేశాభివృద్ధి కోసం ఏమి చేయాలో అవి చేస్తారని మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా మరి ఇక్కడ పాలన అయితే మరి ఏ ఆఫీస్లో ఎంఆర్ఓ ఆఫీస్లో లంచం, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ 10,000 రూపాయలు లంచం, 20,000 రూపాయలు లంచం, మున్సిపాలిటీ లంచం, ఆర్టీఓ ఆఫీసులో లంచం, లంచం లేని పని లేదు, మరి లంచం లేదు. మరి ఎమ్మెల్యేలు అయితే ఎయిర్పోర్ట్ ఎమ్మెల్యే, అతనికి పని రాదు, అతడు పత్తా లేడు, మరి ఏమంటే ఏడుస్తాడు, లేడు ఊరు పెట్టుకుంటా అంటాడు. మరి ఇతన్ని ఇంటికి పంపిన ఇతను అసలు క్యాల్ తప్పిండు, ఇతని చేతిలో అధికారం లేదు, ఇతడు కీలుబొమ్మగా మారిండు. మరి ప్రభుత్వ పథకాలని, ప్రభుత్వ సొమ్ముని మరి ఇతన్ని ఇంటికి పంపాలా, ఇతన్ని పాతి పెట్టాలా, 5 కిలోమీటర్లు పెట్టాలా? నేను అడుగుతా ఉన్నా, ఏదైతే లోయర్ పెన్గంగా మరి అక్కడ మహారాష్ట్ర చిక్కల పడతల కడితే ఈ ఆదిలాబాద్ జిల్లాకు, ఆదిలాబాద్ కాన్స్టిట్యున్సీకి మరి 55,000 ఎకరాలకు గ్రావిటీ ద్వారా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నీళ్ళు వస్తుండే. మరి ఏదైతే ఈ ప్రజాధనం దోసుకుంటందుకు ఏదైతే చిన్నగా పోరాట బ్యారేజీని అడ్డం చేసిండు, 6 నెలల నీళ్ళు తెస్తాడు, 6 నెలలు 10 ఏళ్ళు అయింది, ఇప్పటికి నీళ్ళు ప్రజాధనం దుర్వినియోగమైంది. అదేవిధంగా మన కూడా చెప్తా ఉన్నా, ఈ బీజేపీ అతడు ఉన్నాడు, బీజేపీ ఒకడు ఆడైతే జాతీయ సంపదను ఏదైతే మ్యాంగనీసును మరి తాత జాగిరి ఉన్నట్టు ట్రాక్టర్లు ట్రాక్టర్లు నింపుకొని ఈరోజు లూటు చేసి మరి మన మీద శైల విహారం చేస్తూ ఉన్నాడు. వీళ్ళందరినీ మరి బొంద పెట్టాలంటే కాంగ్రెస్ పార్టీ విజయం సాధించాలా? విజయం సాధించాలంటే గ్రామ గ్రామాల్లో ఉన్న కార్యకర్తలందరూ కూడా ఈ 30 రోజులు సద్ది కట్టుకొని ఇంటింటికి తిరిగి పనిచేసి ఇలా ఓడగొట్టి మరి కాంగ్రెస్ పార్టీ విజయం చేకూర్చాలని మనవి చేస్తూ, అదేవిధంగా మరి అందరికీ మరొకసారి మహిళలకు, సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
సోదరుడు జైలు డిప్యూటీ కొడిచెర్ల సుదర్శన్ గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను. సుదర్శన్.
adilabad నియోజక విష్ణునాథ స్వామి స్థాయి సమావేశానికి ముఖ్య కాంగ్రెస్ కార్యకర్తలందరికీ నా యొక్క ధన్యవాదాలు. మా జైన గ్రామ తరపున కాంగ్రెస్ కార్యకర్తలకు నా యొక్క నమస్కారాలు. ఒకటే నిమిషం మాట్లాడతా. ఇంత పెద్ద ప్రజలందరూ వచ్చిండ్రంటే మన kandi srinivas reddy గారు గెలుపు ఖాయమని నేను కోరుకుంటూ ఆ దేవుని సాక్షిగా మన kandi srinivas reddy గెలుస్తారని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు.
పెద్దలు గౌరవనీయులు ఆదిలాబాద్ మున్సిపల్ మాజీ చైర్మన్ పెద్దలు దిగంబరరావు పాటిల్ గారిని తన అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.